గల్లె గల్లె పారుతున్న గోదావరిలా. దాన్ని కూర్చో. దా, దా, ఇక్కడ రా, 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 ఇలా వచ్చి, ఇలా వచ్చి. ఓ, అది చల్లగా ఉంది. ఈరోజు పదిహేడో తారీఖు June twenty twenty four. Time ఏమైతే ఆరు అయితే ఆరా సాయంత్రం ఆరు అయింది. ఇప్పుడు మేము వెనిషియాలో ఉన్నాము. వెనిషియా నుంచి ఇలా బోట్ షికారు వెళ్తున్నాము. ఓపెన్ ఉందబ్బా. బా, ఇక్కడైతే మాత్రం పది గంటలకైతే ఇక్కడ చీకటి పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఆరు అయింది టైము. మన వైజాగ్లో అంటే మన ఇండియాలో అయితే తొమ్మిదిన్నర అయింది, తొమ్మిదిన్నర అవుతుంది అనమాట. మేము ఇక్కడ నుంచి బాగా వీడియో పడుతుందని చెప్పేసి ఇలా ఈ స్పాట్కి వచ్చాము. ఇక్కడ నుంచి తీస్తున్నాము. లాంచ్ నుంచి అబ్బా ఏముందండి లైఫ్. రాజాబాబా అమ్మో, చిన్న చిన్న పెద్దోడు అయితే మరి మరి ఎంజాయ్ బాగా అది తెలుసు కదా. చిన్నోడు పెద్ద ఇంకా ఇంకా ఇది కానీ కానీ రాజబాబు అయితే కొంచెం బాగా ఇంకా తెలియదు. ఆయన రమ్ రాజబాబుని రమ్మంటే పట్టుకోవద్దు అన్నాడు. కానీ ఇది చూస్తే ఇది అంటాడు. వెనిషియాలోని ఇప్పుడు బోట్ షికారులు వెళ్తున్నాం సముద్రం మీదుగాను. చాలా దూరం నుంచి వచ్చాము. ఇది ఒక ప్రాంతం అనమాట. అలాగే చాలా క్రూజ్లో వెళ్తున్నాం అనమాట.
ఫారెన్లో ఉంటే ఇండియా గుర్తు చేస్తుంది. ఏ ఫారెన్లో ఉంటే ఇండియా గుర్తు చేస్తావు? ఏ ఫారెన్లో ఉంటే ఇండియా గుర్తు చేస్తావు నీకు? ఫారెన్ ఫారెన్ ఇండియా గుర్తు చేస్తావు.
ఈరోజు పదిహేడో తారీఖు మధ్యాహ్నం మూడు ముప్పై నిమిషాలు అయింది ఇక్కడ టైం ప్రకారంగా.
దీన్ని చూసుకో, దాని దాన్ని చూసుకో. దాని అందం దాందే, దీని అందం దీనిదే.
ఇదే మన ఇండియాలో అయితే రాత్రి ఏడు గంటలు అయ్యిందనమాట. ఓకేనా? ఈరోజు పదిహేడో తారీఖు June twenty four
మర్చిపోవడం కాదు, దాన్ని పోల్చకూడదు. దేనికి దాన్ని సెపరేట్ గా ఉంటాయి.
June twenty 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 four. Okay, hi.